T20 world కప్లో టీమిండియా టాప్ గేర్లో దూసుకుపోతోంది. వరుస విజయాలతో ప్రత్యర్థులను భయపెట్టేస్తోంది. గ్రూప్ ఏలో టీమిండియా వరుసగా రెండో విజయంతో టాప్ ప్లేస్ చేరింది. పాకిస్తాన్తో మ్యాచ్కు ముందు మరింత కాన్ఫిడెన్స్ను పెంచుకుంది. టీ-ట్వంటీ వరల్డ్‌కప్లో హాట్ ఫేవరెట్ అనే ట్యాగ్కు తగినట్టే విశ్వరూపం చూపిస్తోంది. ఢిల్లీలో Namibia తో జరిగిన మ్యాచ్లో పవర్ ప్లే నుంచే టీమిండియా దంచేసింది. ఆల్రౌండ్ షోతో Namibia ను కుమ్మేసింది. 93 పరుగుల తేడాతో విక్టరీ కొట్టింది. ఢిల్లీలో రికార్డులు కొల్లగొట్టింది. పవర్ ప్లేలో వికెట్ మాత్రమే కోల్పోయి 86 పరుగులు సాధించింది. టీ-ట్వంటీ వరల్డ్‌కప్లో పవర్ ప్లే దశలో అత్యధిక పరుగులు సాధించింది. గతంలో స్కాట్లాండ్పై 2 పరుగులకు 82 పరుగులు చేసింది. ఇప్పుడు ఆ రికార్డును బ్రేక్ చేసింది. ఓవరాల్గా టీ-ట్వంటీ వరల్డ్‌కప్లో పవర్ ప్లేలో ఎక్కువ పరుగులు సాధించిన నాలుగో జట్టుగా నిలిచింది. టీ-20లో పవర్ ప్లే దశలో టీమిండియా మూడో అత్యధిక స్కోర్ను సాధించింది. Namibia పై 6.5 ఓవర్లలోనే 100 పరుగుల మార్కును టచ్ చేసింది. టీ-ట్వంటీ వరల్డ్‌కప్లో వేగంగా 100 పరుగులు సాధించిన జట్టుగా నిలిచింది. ఢిల్లీలో ఇషాన్ కిషన్ దంచేశాడు. మెరుపు హాఫ్ సెంచరీ సాధించాడు. 24 బంతుల్లోనే 61 పరుగులు చేశాడు. 5 సిక్స్లు, 6 ఫోర్లతో అభిమానులకు టీ-20 కిక్ ఇచ్చాడు. పవర్ ప్లేతోనే రెండోసారి హాఫ్ సెంచరీ మార్క్ అందుకున్నాడు. ఈ ఘనత సాధించిన ఐదో బ్యాటర్గా నిలిచాడు. పరుగుల పరంగా అత్యధిక మార్జిన్తో టీమిండియా గెలిచింది. 2012లో ఇంగ్లాండ్పై 90 పరుగుల తేడాతో సత్తా చాటింది. ఇప్పుడు ఆ రికార్డును బ్రేక్ చేసింది. ఢిల్లీలో హార్దిక్ పాండ్యా కూడా రఫాడించేశాడు. మిడిల్ ఆర్డర్లో కీలకంగా నిలిచాడు. 28 బంతులు ఎదుర్కొన్న హార్దిక్ పాండ్యా 52 పరుగులు సాధించాడు. హార్దిక్ పాండ్యా ఇన్నింగ్స్లో 4 ఫోర్లు, 4 సిక్సర్లు ఉన్నాయి. అభిషేక్ శర్మ అందుబాటులో లేకపోవడంతో ఛాన్స్ దక్కించుకున్న సంజు శాంసన్ క్రీజులో ఉన్నంతసేపు అలరించాడు. వేగంగా పరుగులు సాధించేందుకు ప్రయత్నించాడు. 8 బంతుల్లోనే 22 పరుగులు చేశాడు. ఈ ఇన్నింగ్స్లో ఒక 4, 3 సిక్సర్లు ఉన్నాయి. మ్యాచ్లో అత్యధికంగా 275కు పైగా స్ట్రైక్ రేట్ను నమోదు చేశాడు. ఆ తర్వాత భారత బౌలర్ల దూకుడు ముందు Namibia నిలవలేకపోయింది. 18.2 ఓవర్లలోనే ఆలౌట్ అయింది. వరుణ్ చక్రవర్తి 3 వికెట్లతో సత్తా చాటాడు. హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్ రెండేసి వికెట్ల చొప్పున తీశారు. అర్షదీప్ సింగ్, శివం దూబే, జస్ప్రీత్ బుమ్రా ఒక్కో వికెట్ చొప్పున దక్కించుకున్నారు.